సర్వాధికారియు నిరంతర స్తోత్రార్హుడు యేసుక్రీస్తు ప్రభు వారి ప్రశస్త నామములో ఉదయకాలపు వర్తమానాల కొరకు ఎదురు చూస్తున్న మీ అందరికీ ఇమ్మానుయేల్ మినిస్ట్రీస్ తరపున మా హృదయపూర్వకమైన వందనాలు, శుభాలు తెలియచేస్తున్నాను. క్రీస్తునందు మాకు అత్యంత ప్రియమైన దైవజనమ, ఎలా ఉన్నారు? ఈ అరుణోదయం లేచి దైవ సన్నిధిలో ప్రార్థన చేసుకున్నారా? అవును, నిన్నటి దినం కుటుంబంలో కుటుంబ ఆరాధన జరిగిందా? ఒకవేళ జరిగించుకోకపోతే క్రమం తప్పకుండా ప్రతి ఉదయం అరుణోదయ ప్రార్థన, ప్రతి రాత్రి కుటుంబ ఆరాధన కుటుంబాల్లో జరిగించుకోండి. అది మనకు, మన కుటుంబాలకు, మన ఆధ్యాత్మిక జీవితానికి ఎంతైనా ఎంత ఎంతైనా ఆశీర్వాదం కదా. ప్రార్థించండి. ఈరోజు బుధవారం కదా. నేను గన్నవరం గన్నవరం దగ్గర తెంపల్లి అనే ప్రాంతానికి వస్తూ ఉన్నాను. సాయంత్రం అక్కడ సువార్త సభలో వాక్యం అందించబోతున్నాను. అలాగే ఈరోజు సాయంత్రం మన ఇమ్మానుయేల్ మినిస్ట్రీ సెంట్రల్ మందిరంలో ప్రత్యేకమైన ప్రార్థనా కూటం ప్రతి బుధవారం సాయంత్రం ఏడు గంటల నుండి తొమ్మిదిన్నర వరకు దైవజనురాలు చక్కటి శ్రేష్టమైన సందేశం మన కొరకు సిద్ధపరిచారు. అందరూ ఈరోజు సాయంత్రం లైవ్లో పాలు పంపులు పొంది వాక్యం విని ఆశీర్వదించబడగలరని ప్రేమతో తెలియచేస్తూ, పిల్లలు ఎగ్జామ్స్ రాస్తున్నారు కదా, ఎలా రాస్తూ ఉన్నారు? కొంతమంది తల్లిదండ్రులు అంటారు, అన్నయ్య వాడికి ఎగ్జామ్స్ ఉన్నాయన్న టెన్షన్ వాడికి ఉందో లేదో కానీ వాడి ఎగ్జామ్ కాలంలో తల్లిదండ్రులుగా మాకే పరీక్షలు ఎక్కువైపోతున్నాయి అన్న, మేము టెన్షన్ పడతా ఉన్నాం, తట్టుకోలేకపోతా ఉన్నాం. కొంతమంది తల్లిదండ్రులు బాధపడతా, వాడేమో నిమ్మకి నీరు ఎత్తినట్టు కూర్చున్నాడన్నా, ఏం పట్టించుకోవట్లేదన్నా అని కొంతమంది కష్టపడి చదువుకుంటున్నారన్న పిల్లలు అని సంతోషంగా చెప్పేవాళ్ళు కూడా ఉన్నారు. ఏదేమైనా పిల్లల విషయమై కలవరపడుతున్న తల్లిదండ్రులారా, వాడి భవిష్యత్తు ఏమైపోద్దో, వాడి జీవితం ఏమైపోద్దో, వాడి ఆశీర్వాదాన్ని నా కళ్ళతో నేను చూడగలుగుతానో లేదో, ఒకవేళ కలవరపడుతూ ఈ ఉదయకాలం దైవ సన్నిధిలో దేవుని వాక్యం వింటున్నావేమో, నా కూతురు భవిష్యత్తు ఎట్లుంటుందో, నా కొడుకు భవిష్యత్తు ఎట్లుంటుందో, వీడొక్క మాట కూడా వింటలా, చదవమన్నా చదవట్లా, చదివింది వీడికి గుర్తుంటలా, అసలు కష్టపడి చదవట్లా, వీడి భవిష్యత్తు ఏమైపోద్దో అని ఒకవేళ మీలో ఎవరైనా గడిచిన రాత్రి పిల్లల గురించి ఆలోచించి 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 కన్నీరు మున్నీరుగా ఏడ్చారా? ఆలోచించి ఆలోచించి రాత్రి నిద్రపట్టని అనుభవాన్ని అనుభవించారా? ఎందుకు పరిశుద్ధాత్ముడు ఈ దినం పిల్లల విషయమై కన్నీళ్లు కారుస్తున్న తల్లిదండ్రులతో పిల్లల వివాహాల గూర్చి, వాళ్ళ భవిష్యత్తు గూర్చి మనోవేదనతో తల్లడిల్లిపోతున్న మీతో నా ప్రభు చెప్పమని నా హృదయాన్ని ప్రేరేపిస్తున్నటువంటి మాట, అమ్మా, నిన్ను దేవుడు మర్చిపోలేదు కదా. నీ భక్తిని దేవుడు గుర్తుకు తెచ్చుకొని నీ పిల్లల పిల్లలను తప్పకుండా దేవుడు కరుణిస్తాడు. నువ్వు కార్చిన కన్నీళ్ళు, నువ్వు దేవుని సన్నిధిలో పిల్లల కొరకు పడిన ప్రసవ వేదన, చేసిన ఉపవాస దీక్షలు, ఇవన్నీ దేవుడు మర్చిపోడు. నీతో ఏడుస్తున్న నీతో, కన్నీళ్లు కారుస్తున్న నీతో చెప్పమని ప్రభు నన్ను రేపుతున్న మాట, ఏడవకో. ఒకటి ఖచ్చితంగా నేను చెప్పగలను, నీ భక్తిని దేవుడు గుర్తుకు తెచ్చుకొని నిన్ను బట్టి నిన్ను ఆశీర్వదించిన దానికంటే రెట్టింపుగా నీ పిల్లలను దేవుడు ఆశీర్వదించబోతున్నాడు. నిన్ను నిలవబెట్టిన దానికంటే రెట్టింపుగా నీ పిల్లలను దేవుడు నిలవబెట్టబోతున్నాడు. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో కొన్ని సన్నివేశాలు మీకు జ్ఞాపకం చేస్తా చూడండి. ఆదికాండం ఇరవై ఆరో అధ్యాయం ఇరవై మూడు ఇరవై నాలుగు వచనాలు. అక్కడ నుండి అతడు బెయేర్షెబాకు వెళ్ళెను. ఆ రాత్రియే యెహోవా అతనికి ప్రత్యక్షమై, నేను నీ తండ్రి అయిన అబ్రహాము దేవుడను, నేను నీకు తోడై ఉన్నాను గనుక భయపడకుము. నా దాసుడైన అబ్రహామును బట్టి నిన్ను ఆశీర్వదించి నీ సంతానమును విస్తరింపచేసేదనని చెప్పాను. విన్నారా?
ఇస్సాకు ఫిలిష్తీయుల చేత తరమబడుతున్న దినాలవి. ఇస్సాకు ఒంటరివాడు కదా, అబ్రహాముకు పుట్టిన ఏకైక సంతానం. అప్పటికి అబ్రహామయ్య ప్రభు దగ్గరికి వెళ్ళారు, చనిపోయారు. తండ్రి లేని, తల్లి లేని, తల్లిని ఎప్పుడో పోగొట్టుకున్నాడు కదా, తల్లిదండ్రులు లేని ఒంటరి వాడిగా ఫిలిస్తే ఫిలిష్తీయుల చేత తరమబడుతూ బెయేర్షెబాలో బిక్కుబిక్కుమంటూ భయపడుతూ ఉన్నాడు ఇస్సాకు. బా బైబిల్లో రాయబడిన మాట, ఆ రాత్రియే దేవుడైన యెహోవా ఇస్సాకునకు ప్రత్యక్షమై. రాత్రి అంటే ఇది కాలాన్ని సూచించే మాట మాత్రం మాత్రమే కాదు, అదే సమయాన్ని సూచించే మాట మాత్రమే కాదు, ఇస్సాకున్న స్థితిని చూపిస్తా ఉంది. చుట్టూతా గాఢాంధకారం ఆవరించింది. కష్టపడి తవ్వినటువంటి బావులను ఇవి మా బావులు మా బావులు అని చెప్పి ఇస్సాకును తరుముతున్నటువంటి దినాలు. ఇస్సాకు అనుకుని ఉంటాడు, మా నాన్నే ఉంటే గనక, మా అమ్మే ఉంటే గనక నాకు ఈ గతి పట్టేది కాదు కదా, నేను ఒంటరివాడిని అయిపోవటాన్ని బట్టే కదా వీళ్ళందరూ చెలరేగుతున్నారు అని మానవ మాతృడిగా ఇస్సాకు ఆలోచించి ఉంటాడు. ఈరోజు వాక్యం వింటున్న దేవుని బిడ్డ, నీ జీవితంలో కూడా కోల్పోయిన అమ్మను గుర్తుకు తెచ్చుకొని, కోల్పోయిన నాన్నను గుర్తుకు తెచ్చుకొని, కోల్పోయిన తోడును గుర్తుకు తెచ్చుకొని, నా భర్తే ఉంటే నాకు ఎలాంటి దుస్థితి వచ్చేది కాదు కదా, మా అమ్మే ఉంటే, మా నాన్నే ఉంటే నాకు ఈ దుస్థితి వచ్చేది కాదు కదా అని వారిని కోల్పోయి కన్నీరు మున్నీరుగా ఏడుస్తూ ఉన్నావేమో. ఇస్సాకు అదే స్థితిలో ఉన్నాడు. దేవుడు ఇక్కడ ఇస్సాకుతో అంటాడు, ఇస్సాకు, నీ తండ్రి అయిన అబ్రహామును బట్టి నేను నీకు తోడై ఉన్నాను, భయపడకు. నా దాసుడైన అబ్రహామును బట్టి నిన్ను ఆశీర్వదించి నీ సంతానాన్ని విస్తరింపచేసేదను. క్రీస్తులో విన్నారా ఈ మాట? ఈ వాక్యం వింటున్న నీ బ్రతుకులో ఒకవేళ భర్త తోడు కోల్పోయావేమో, దేవుని తోడు నీ ప్రక్కనే ఉంది చెల్లి. తండ్రి తోడు కోల్పోయావేమో, దేవుని తోడు నీ ప్రక్కనే ఉంది తమ్ముడా. భర్త తోడు కోల్పోయావేమో, దేవుడే నీ యజమానుడిగా ఉండి ఆయన నీ ప్రక్కన నిలవబడ్డాడు అన్న సంగతి తమ్ముడా చెల్లి మర్చిపోకు. లోకంలో ఏ తోడైనా కొంతకాలమే ఉంటుంది. శాశ్వత కాలం నీతో ఉండే ఏకైక తోడు దేవుని తోడు. కాదంటారా? తండ్రి ఉన్నాడు, ఆ తండ్రి మనిషి కొంతకాలమే భూమి మీద ఉంటాడు. కానీ ఈ తండ్రి ఉన్నాడు చూసారా, ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడుగు దేవుడు, నిత్యుడుగు తండ్రి, నిత్యము నీకు నాకు తండ్రిగా ఉండేవాడు. అమ్మతోడు కోల్పోయినా, నాన్న తోడు కోల్పోయినా, అన్నదమ్ముల తోడు కోల్పోయినా, అక్క చెల్లెళ్ళ తోడు కోల్పోయినా, చివరికి కట్టుకున్న భర్త తోడు కోల్పోయినా దేవుని తోడు నిన్ను విడిచిపెట్టలేదు. అందుకని దేవుడు ఇక్కడ ఇస్సాకుతో అంటాడు, ఇస్సాకా, నీ తండ్రి తోడు నీకు దూరం అయిపోయినా నేను నీకు తోడై ఉన్నాను ఇస్సాకా అని. ఆ తర్వాత మాట అంటాడండి, నా దాసుడైన అబ్రహామును బట్టి నిన్ను నేను ఆశీర్వదించి, నిన్ను మాత్రమే కాదు నీ సంతానాన్ని విస్తరింప చేస్తాను మాట్లాడుతున్నాడు. అబ్రహాము చనిపోయేప్పటికీ కొన్ని సంవత్సరాలు అవుతుంది. ఈ చిత్రం తెలుసా? అబ్రహాము చనిపోయాడు కానీ అబ్రహాం ఎస్ అబ్రహాము చనిపోయాడు కానీ అబ్రహాం ఆశీర్వాదం ఇస్సాకు తల మీద బ్రతికే ఉంది, నిలిచే ఉంది. నా దాసుడైన అబ్రహామును బట్టి నిన్ను ఆశీర్వదిస్తాను. దైవజన్మ తండ్రిని బట్టి కొడుకును జ్ఞాపకం చేసుకున్నాడు కదా. పిల్లల గురించి ఏడుస్తున్న తల్లిదండ్రులారా, నీ భక్తిని జ్ఞాపకం చేసుకుంటాడయ్యా. అమ్మా ఏడుస్తున్నావు తల్లి, నువ్వు కారుస్తున్న కన్నీళ్లను దేవుడు జ్ఞాపకం చేసుకుంటాడమ్మా. నిన్ను బట్టి తప్పకుండా నీ పిల్లలను, నీ పిల్లల్నే కాదు నీ పిల్లల పిల్లలను నా దేవుడు తప్పకుండా జ్ఞాపకం చేసుకుంటాడు. అదే అంటాడు, నా దాసుడైన అబ్రహామును బట్టి నిన్ను ఆశీర్వదిస్తానని. తల్లి, నిన్ను బట్టి నిశ్చయంగా నీ గర్భాన పుట్టిన నీ కూతుర్ని తప్పకుండా దేవుడు కరుణిస్తాడు. నిన్ను బట్టి నీ గర్భాన పుట్టిన నీ కుమారుణ్ణి, నీ మనమ సంతతిని తప్పకుండా దేవుడు జ్ఞాపకం చేసుకొని అబ్రహామును ఆశీర్వదించిన దానికంటే ఇస్సాకును మరెక్కువగా దీవించాడు కదా. నిన్ను దేవుడు నిలవబెట్టిన దానికంటే నీ భక్తిని బట్టి నీ పిల్లల్ని తప్పకుండా నా దేవుడు కరుణిస్తాడు కదా. అయితే ఇక్కడ ఒక మంచి భలే మాట రాసి ఉంది. అబ్రహామును గురించి అనేటప్పుడు నా దాసుడైన అబ్రహామును బట్టి నిన్ను ఆశీర్వదిస్తాను అంటాడు. ఇక్కడ అనొచ్చు ఇట్లా దేవుడు నీ తండ్రి అయిన అబ్రహామును బట్టి అని అనొచ్చు. అనలా. ఏమన్నాడు? నా దాసుడైన అబ్రహామును బట్టి. అంటే ఇస్సాకు తండ్రి అబ్రహాము దేవునికి ఎలా బ్రతికాడంటే దాసుడిగా బ్రతికాడు.
ఇప్పుడు త్రాగుడుకు దాసుడైన వాడున్నాడు. త్రాగకపోతే కాడు బ్రతకలేడు, గిలగిల కొట్టుకులాడతాడు. స్మోకింగ్కి దాసుడైన వాడు ఉన్నాడు. ఆ స్మోక్ చేయకపోతే వాడి ప్రాణం విలవిల్లాడిపోతుంది. ఒకడు త్రాగుడుకు దాసుడైతే, ఇంకొకడు వ్యభిచారానికి దాసుడైతే, మరొకడు జోదానికి దాసుడైతే, ఇంకొకడు పేకాటకు దాసుడైతే, మరొకడు బెట్టింగ్కి దాసుడైతే, ఇంకొకడు గంజాయికి దాసుడైతే, అబ్రహాము దేవునికి దాసుడిగా బ్రతికాడు. వ్యసనాలకు కాదు, సృష్టికర్త అయిన దేవునికి ఎలా బ్రతికాడు? నీతో మాట్లాడకుండా నేను బ్రతకలేనయ్యా, నీ వాక్యం చదవకుండా నేను బ్రతకలేనయ్యా, నీ సన్నిధిలో మోకరించి ప్రార్థన చేయకుండా నేను బ్రతకలేనయ్యా అని అబ్రహాము దేవునికి దాసుడిగా బ్రతికాడు. ఆ దాసుడిగా బ్రతికిన అబ్రహామును బట్టి వారి సంతతిని దేవుడు జ్ఞాపకం చేసుకున్నాడు. దైవజనమా, ఏదో మొక్కుబడిగా దేవుణ్ణి మనం వెంబడించొద్దు. యేసయ్య ప్రేమకు దాసులమవుదాం, ఆదివారపు ఆరాధనకు దాసులమవుదాం, ఉపవాస ప్రార్థనకు దాసులమవుదాం, మోకాళ్ళ జీవితానికి దాసులమవుదాం, దేవుని వాక్యానికి దాసులమవుదాం, సంఘంలో పరిచర్యకు దాసులమవుదాం, సువార్త ప్రకటనకు దాసులమవుదాం. ఇలా దాసులుగా బ్రతుకుతూ ఉంటుండగా నీ పిల్లల్ని దేవుడు ఎందుకు మర్చిపోతాడు రా తల్లి? నీ పిల్లల్ని దేవుడు ఎందుకు మర్చిపోతాడు? నిన్ను బట్టి నీ పిల్లలను దేవుడు తప్పకుండా కరుణిస్తాడు, ఇది నిశ్చయం. ఏడవకు. ఒకరోజు రాబోతుంది, నీ కళ్ళ ఎదుటే నీ పిల్లల ఆశీర్వాదాన్ని చూస్తావు. దేన్ని బట్టి తెలుసా? నీ ప్రార్థనను బట్టి. అందుకనే మీరు ఒక మాట ఎరుగుదురు కదా, నీతిమంతుడు విడవబడుట కానీ వారి పిల్లలు భిక్షమెత్తుకొనుట కానీ నేను చూచి ఉండలేదు. సరే, ఇస్సాకును అబ్రహామును బట్టి ఆశీర్వదించాడు కదా. ఇస్సాకు కొడుకు యాకోబు. యాకోబు లాబానుతో ఒక మాట అంటాడండి, చూడండి ఆ మాట. ఆదికాండం ఎస్ ముప్పై ఒకటో అధ్యాయం నలభై రెండో వచనం, నలభై ఒకటో వచనం నుంచి చూద్దాం. ఇది వరకు నీ ఇంటిలో ఇరవై ఏండ్లు ఉంటిని, నీ ఇద్దరు కుమార్తెల నిమిత్తం పద్నాలుగేండ్లు, నీ మందల నిమిత్తం ఆరేండ్లు నీకు కొలువు చేసి తిని, అయినను నీవు నా జీతము పది మారులు మార్చితివి. నా తండ్రి దేవుడు, అబ్రహాము దేవుడు, ఇస్సాకు భయపడిన దేవుడు నాకు తోడై ఉండని యెడల నిశ్చయముగా నీవు నన్ను వట్టి చేతులతోనే పంపివేసి ఉందువు. దేవుడు నా ప్రయాసమును నా చేతుల కష్టమును చూచి పోయిన రాత్రి నిన్ను గద్దించినని లాబానుతో చెప్పెను. Praise the lord. అసలు ఈ మాట చూడండి, విన్నారు కదా, యాకోబు లాబానుతో మాట్లాడుతున్న మాట ఏమంటాడు? నా తండ్రి దేవుడు అబ్రహాము దేవుడు అని చెప్పి ఇస్సాకు భయపడిన దేవుడు నాకు తోడై ఉన్నాడు అంటాడు. విన్నారా? నా తండ్రి దేవుడు అబ్రహాము దేవుడు అంటే తండ్రి తోడు కోల్పోయాడు, తాతయ్య తోడు కోల్పోయాడు. అద్భుతం, దేవుని తోడు కోల్పోలేదు. ఆమేన్. అయ్యలారా, యాకోబు తండ్రి తోడు కోల్పోయాడు, తాతయ్య తోడు కోల్పోయాడు, కానీ ఆ తోడులు దూరం అయిపోయాయి, కానీ దేవుని తోడు యాకోబుతో పాటే ఉంది. నిజం దైవజనమ, ప్రపంచంలో ఏ తోడైనా ఏ బంధమైనా కాలానుగుణంగా దూరం అయిపోవలసిందే. ఈ జీవితం అంతటిలో మన శాశ్వత బంధం దేవునితో మనకుండే అనుబంధం. కారణం ఆయన శాశ్వతుడు. సరే, ఇక్కడ నా హృదయాన్ని గెలుచుకున్న ఒక మాట ఏంటంటే, నా తండ్రి దేవుడు అబ్రహాము దేవుడు అని చెప్పి ఇస్సాకు భయపడిన దేవుడు అంటాడు. పైన ఆల్రెడీ నా తండ్రి అన్నాడు కదా, యాకోబు తండ్రి ఇస్సాకు కదా, మరలా నా తండ్రి దేవుడని, అమ్మో నా తండ్రి దేవుడని అట్లా సింపుల్గా పరిచయం చేస్తే ఎట్లా, ఇస్సాకు భయపడిన దేవుడు అంటాడు. అంటే తన తండ్రిలో యాకోబు ఏం చూశాడంటే దేవుడంటే భయం చూశాడు. దేవునికి భయపడే జీవితం తన తండ్రిలో చూశాడు. ఈ వాక్యం వింటున్న తండ్రులారా, మీ పిల్లలు మీలో ఆ శ్రేష్టమైన గుణాన్ని చూస్తున్నారా? అమ్మో మా అమ్మకు దేవుడు అంటే ఎంత భయమో, అమ్మో మా నాన్నకు దేవుడు అంటే ఎంత భయమో, అమ్మో మా అమ్మ నాన్నకు దైవ సేవకులంటే ఎంత గౌరవమో, అమ్మో మా అమ్మ నాన్నలు ఎంత ప్రార్థన పరురాలో అని మిమ్మల్ని గురించి కూడా పిల్లలు అలాంటి మాటలు మాట్లాడితే చెల్లి ఎంత బాగుండు అంటున్నారా పిల్లలు? మా అమ్మ ప్రార్థనా పరురాలయ్యా, మా నాన్న దేవునికి భయపడేవాడయ్యా. తండ్రి దేవునికి భయపడితే తండ్రి భయపడిన దేవుడు కొడుకు తోడై ఉన్నాడు.
ఆ దేవుడు నాకు తోడై పోయిన రాత్రి నిన్ను గద్దించాడు. నా చేతుల కష్టార్జితాన్ని, నా ప్రయాసాన్ని చూసి దేవుడు గద్దించాడు. దైవజనమా, ఇస్సాకు ఆరాధించిన దేవుడు ఇస్సాకును బట్టి యాకోబుకు మోసం జరగబోతుంటే మోసం చేసేవాడిని దేవుడు గద్దిస్తున్నాడు. ఇస్సాకు చనిపోయాడు, కానీ ఇస్సాకు తోడై ఉన్న దేవుడు బ్రతికే ఉన్నాడు, యాకోబుకు తోడుగా ఉన్నాడు. మీతో చెప్పమంటారా ఈ మాట? ఇలాగే దేవునికి భయపడుతూ మనం భక్తిగా బ్రతుకుదాం. మనం చనిపోయిన తర్వాత కూడా మన పిల్లల్ని ఎవరైనా చీట్ చేయాలని ప్రయత్నం చేస్తే, మన పిల్లల్ని ఎవరైనా మోసం చేయాలని ప్రయత్నం చేస్తే, లాబానును గద్దించినట్లుగా మన పిల్లలను మోసం చేయాలని ప్రయత్నం చేస్తున్న వాడిని దేవుడు గద్దిస్తాడు. వాడి గుండెల్లో భయాన్ని పుట్టిస్తాడు. మన పిల్లల కష్టార్జితాన్ని ఎవడైనా దోచుకోవాలని ప్రయత్నం చేస్తే, మోసం చేసి కుయుక్తితో తంత్రంతో పిల్లల కష్టాన్ని దోచుకోవాలని ఎవడైనా వెర్రి వేషాలు వేస్తే వాడిని భయపెట్టి మన పిల్లలకు దక్కాల్సింది నూటికి నూరు పాళ్ళు దక్కేటట్లుగా దేవుడు అద్భుతం చేస్తాడు. ఎవరిని బట్టో తెలుసా? నిన్ను బట్టి, నిన్ను బట్టి. దాసులుగా బ్రతుకుదాం, భయపడేవారిగా బ్రతుకుదాం. పిల్లల కోసం ఏడుస్తున్న తల్లి తండ్రి, నీతోనే దేవుడి మాట చెప్పమని చెప్తున్నాడు రా, ఏడవకు. ఇలా పిల్లల బ్రతుకేమైపోద్దో, వీళ్ళ ఆశీర్వాదాన్ని నా కళ్ళతో చూస్తానో లేదో, వీళ్ళ దీవెన చూసిన తర్వాతే నేను కన్ను మూస్తానో లేదో, ఇలాగే వీళ్ళని చూసి ఏడుస్తూ ఏడుస్తూ కుములుతూ కుములుతూ నా ఆఖరి శ్వాస విడుస్తానేమో, భయపడుతున్నావేమో. లేఖనాల్లో రాయబడిన దివ్యమైన మాట, నీ కన్నులు ఎదుట నీ పిల్లలను ఆశీర్వదిస్తాను అన్నాడు. ఓ దైవజనుడిగా నా చేతులెత్తి ఈ ఉదయం వాక్యం వింటున్న మీ అందరినీ నా చేతులెత్తి మీ కుటుంబాలను దీవిస్తున్నాను. అబ్రహామును బట్టి ఇస్సాకును ఆశీర్వదించిన దేవుడు నిన్ను బట్టి నీ పిల్లలను నా దేవుడు ఆశీర్వదించునుగాక. నిన్ను బట్టి నీ పిల్లల పిల్లలను దేవుడు తప్పకుండా కరుణించునుగాక. కాకపోతే రెండు మాటలు, అబ్రహాము దేవునికి దాసుడిగా బ్రతికినట్లుగా యేసయ్యకు దాసులుగా బ్రతుకుదాం. ఇస్సాకు దేవునికి భయపడినట్లుగా ఆ దేవునికి భయపడుతూ భయభక్తులు కలిగి బ్రతుకుదాం. నీ పిల్లల పిల్లలను వెయ్యి తరాల వరకు నా దేవుడు కరుణించునుగాక. ప్రార్థన చేస్తాను, కళ్ళు మూసుకోనండి.
సర్వశక్తి గల తండ్రి, సకల ఆశీర్వాదాలకు కారణభూతుడా, ఈ ఉదయకాలం పిల్లల విషయమే ఏడుస్తున్న తల్లిదండ్రుల కొరకు, మా కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాను. అబ్రహామును బట్టి ఇస్సాకును, ఇస్సాకును బట్టి యాకోబును ఆశీర్వదించిన దేవుడు, ఈ తల్లిదండ్రులను బట్టి వారి పిల్లల పిల్లలను వెయ్యి తరాల వరకు యేసు నామంలో మీరు కరుణించుదురుగాక. వెయ్యి తరాల వరకు పిల్లల పిల్లల పట్ల కృపచూపుదురుగాక. దీనదాసునిగా నా చేతులెత్తి ప్రజలను ఆశీర్వదిస్తున్నా. పిల్లల విషయమై రోధిస్తున్నా. ఈ పిల్లల వివాహం నేను చేయగలుగుతానా లేదా? నా కుమార్తె వై వయసు పైబడిపోతుంది, అయ్యో ఈ బిడ్డ పరిస్థితి ఏమైపోతుందో అని పిల్లల విషయమై కన్నీరు మున్నీరుగా విలపిస్తూ తల్లడిల్లిపోతున్న తల్లిదండ్రుల కొరకు ప్రార్థిస్తున్నాను. వారి కన్నీళ్లు తొడవబడును గాక, వారి అంగలార్పు నాట్యంగా మార్చబడును గాక, దుఃఖ దినాలు కొట్టివేయబడును గాక. తల్లిదండ్రులను దీవించిన దానికంటే వారి పిల్లలను రెట్టింపుగా మీరు దీవించుదురుగాక. యేసు నామంలో ప్రార్థించి పొంది ఉన్నాం తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు వారి దివ్య కృప, పరిశుద్ధాత్మ దేవుని సహవాసం మనకు సకల పరిశుద్ధులకు సదా తోడయుండి నడిపించునుగాక. ఆమేన్. Thank you.